Telugu electronic మీడియాలో మూర్తికి ప్రత్యేక స్థానం ఉంది. ఓ ఛానల్లో తన ప్రయాణాన్ని మొదలుపెట్టిన మూర్తి టీవీ ఫైవ్ దాకా సాగిస్తూనే ఉన్నారు. ప్రస్తుతం టీవీ ఫైవ్ ఛానల్ సీఈఓగా కొనసాగుతున్నారు. ఇటీవల పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలు మొదలుపెట్టారు. ముందుగా చంద్రబాబు నాయుడిని, ఆ తర్వాత కల్వకుంట్ల కవితని మూర్తి ఇంటర్వ్యూ చేశారు. విభిన్నమైన ప్రశ్నలు అడిగి వారి దగ్గర నుంచి సమాధానం రాబట్టే ప్రయత్నం చేశారు. మొత్తంగా ఈ ఇంటర్వ్యూలో సూపర్ క్లిక్ అయ్యాయి. రొటీన్గా కాకుండా చాలా విభిన్నంగా ఉన్నాయి. ఈ ఇంటర్వ్యూలో కొన్ని పార్టీలకు బలంగాను మరికొన్ని పార్టీలకు సమాధానం చెప్పుకోలేని ప్రశ్నలుగాను మిగిలిపోయాయి. మూర్తి పాత్రికేయుడు మాత్రమే కాదు, అప్పుడప్పుడు రీల్స్ చేస్తుంటారు. సరదాగా వీడియోలు కూడా రూపొందిస్తుంటారు. వాటిని తన సామాజిక మాధ్యమ ఖాతాలలో పోస్ట్ చేస్తుంటారు. అయితే మూర్తి రూపొందించిన ఒక రీల్ ఇప్పుడు సామాజిక మాధ్యమాలలో చర్చకు దారితీస్తుంది. ఆయన ప్రముఖ సినీ నటుడు రచ్చ రవితో కలిసి ఒక చిన్న వీడియోలో కనిపించారు. ఆ వీడియోలో మూర్తి తన కారును ఒక సర్వీస్ సెంటర్ కు తీసుకెళ్లారు. ఈలోగానే అక్కడ రచ్చ రవి కనిపిస్తాడు. రవి కారులో ఫ్యూల్ అయిపోయింది, పోయి అంటాడు. దానికి రవి ఇంజన్ ఫ్యూల్ కాకుండా సీసాలో ఉన్న మద్యాన్ని పోస్తాడు. మద్యాన్ని పోసిన తర్వాత ఆ కారు అటు ఇటు ఎగురుతూ ఉంటుంది. దీంతో మూర్తి ఒక్కసారి ఆశ్చర్యపోతాడు. మందు మనుషులకే కాదు, చివరికి వాహనాలను కూడా షేక్ చేస్తుందని ఈ వీడియో ద్వారా మూర్తి చెప్పారు. అయితే ఈ వీడియో ఫన్నీగా ఉన్నప్పటికీ రకరకాల ఆలోచనలను తెరపైకి తెస్తోంది. మరోవైపు మూర్తికి తాగే అలవాటు లేదు. ఇటీవల అతడు మాంసాహారం కూడా పూర్తిగా మానేశారు. పూర్తి శాకాహారిగా మారిపోయారు. తను ఏం తింటాడో ఏం తాగుతాడో కూడా అప్పుడప్పుడు వీడియోలు పెడుతుంటారు. రవి, మూర్తి కనిపించిన ఈ వీడియో ఆకట్టుకుంది. తాగడం వల్ల మనుషులు మాత్రమే కాదు, చివరికి వాహనాలు కూడా పాడవుతున్నాయనే అంతర్గత సందేశాన్ని ఈ వీడియో ద్వారా మూర్తి ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నాన్ని మెచ్చుకోక తప్పదు.
రవి, ఇంజిన్ ఆయిల్ చూడు. ఒక్క నిమిషం అన్న.